ఇప్పుడు వీళ్ళందరినీ మీరు ఒక ఎలా ఎలా సెలెక్ట్ చేస్తారు సార్? అంటే ఒక ఒక క్వశ్చన్ లాగా ఇస్తే ఒకటే question ని ప్రతి ఒక్క ఆర్టిస్టు చేయాలి, ఒక ఒక థీమ్ ఇచ్చారంటే.
Yeah, correct. సో మేబీ ఇప్పుడు మనకి ఫైనల్ సెలెక్షన్ లో ఏదైతే మనం ఫిల్మ్ చేయబోతున్నాం ఒక షో లాగా, అక్కడ ఇప్పుడు ఇప్పుడు ఒక డాన్స్ అనొచ్చు.
ఓకే
నేనంటే అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఏ అడుగుతాను, అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ లేకపోతే ఒక సిచ్యువేషన్ ఇస్తాను అనుకోండి.
ఓకే
నీకు ఇందాక చెప్పినట్టు ఇప్పుడు మీ మీ- మీ మదర్ అసలు ఒంట్లో బాగాలేదు, she's on the death bed అని ఫోన్ వచ్చింది, ఇన్ఫర్మేషన్ వస్తే మీరు ఏం చేస్తారు అని చెప్పాను అనుకోండి, నేను ప్రిపేర్ అవటానికి టైం ఎట్లా ఇవ్వట్లా అప్పటికప్పుడు.
ఓకే ఓకే అప్పుడప్పుడు ఓకే
ఓకే, సో ఇప్పుడు త- తను ఏదో చేసాడు, సెకండ్ రోడ్ ఇంకోటి చేసాడు, ఇవన్నీ ఎవరు చూస్తున్నారు? పీపుల్ చూస్తున్నారు, ఆడియన్స్ ఆడియన్స్ చూస్తున్నారు.
ఆడియన్స్ చూస్తున్నారు.
సో వాళ్ళు ఉన్న ఆ ఐదుగురిలో ఎవరు బాగా చేశారని ఎవరికి ఓటేసారో he becomes the best actor.
Okay
Yeah, so similarly ఇప్పుడు నేను డైరెక్టర్ కి ఒక మనం ఎవరైతే డైరెక్టర్ కి ఇస్తున్నామో ఆ డైరెక్టర్ని ఏం అడుగుతాను, ఇప్పుడు సీన్ ఇది, ఈ- ఈ కంటెంట్, ఇప్పుడు దీన్ని సినిమాటిక్ గా నువ్వు తీయటానికి ఎలా చేస్తావు అంటే, ఇప్పుడు నేను సపోజ్ శివాలో నేను ఫస్ట్ టైం నేను స్టోరీ చెప్పినప్పుడు నేను షార్ట్లతో చెప్పాను,
ఓకే షార్ట్ డివిజన్ తో పాటు
షార్ట్ డివిజన్ తో కెమెరా ఇలా టిల్ట్ లెఫ్ట్ ప్యాన్ అయితే ఒక కార్ వచ్చి అవుతుంది, కార్ నుంచి ఒకటి దిగుతాడు, ఇదంతా నేను ఒక నేరేషన్ విజువల్ గా చేశాను అది.
ఓకే
అలాంటిది నేను ఇవ్వచ్చు ఒక సిచ్యువేషన్.
ఓకే ఇప్పుడు ఇది ఒకటే దానికి ఒక డైరెక్టర్ కి, ఆర్టిస్ట్ కి, టెక్నీషియన్స్ కి అందరినీ కూర్చోబెట్టి ఈ ఒక పర్టికులర్ పాయింట్ దీని మీద చేసి నాకు ఆడిషన్స్ పంపించండి, దానిలో who are the best అనేది మీరు సెలెక్ట్ చేస్తారు.
యా, ఇప్పుడు ఆడిషన్ అనేది will give a dialogue. ఆ డైలాగ్ ఏ టోన్ లో చెప్పాలి, ఎలాంటి ఎమోషన్ తో చెప్పాలి అని కొన్ని పాయింటర్స్ ఇస్తాం.
ఓకే అవును, ఒక్కొక్కడికి ఒక్కొక్క ఎమోషన్ ఉంటుంది సార్.
కరెక్ట్, ఆ పాయింటర్స్ ఇస్తాం.
ఓకే
అంటే ఇప్పుడు ఇది నువ్వు నీకు నీకు చాలా కోపం వచ్చింది, ఏంటంటే నువ్వు ఎవరినో ఇలా ఈ- ఈ డైలాగ్ యూజ్ చేసి ఆయన తిట్టావు, లేకపోతే నువ్వు ఏదో బాధపడ్డావు ఇలా చేసి చెప్పాలి, అది లేకపోతే ఏదో ప్లీడింగ్ చేసావు, ఇలాంటి మనకు పాయింటర్స్ పెడతాం.
ఓకే ఓకే
అది కూడా it will be on open, ఏమి ఇచ్చాం అనేది.
ఓకే
సో దాని ఆ పారామీటర్ లోనే చేస్తాడు వాడు చేసేది.
ఎప్పుడు నా ప్రపంచం నాది, నేను స్వార్థపరుణ్ణి, నేను నా సినిమా తప్ప నన్ను నేను తప్ప గౌరవించుకోనని చెప్పి ఆర్జీవి ఎందుకు సినిమా ఇండస్ట్రీ మీద సడన్ గా ఇంత ప్రేమ వచ్చింది?
ఉమ్. ఉమ్.
ఒక మంచి ఆర్టిస్టుల ఇండస్ట్రీకి వాళ్ళు ఎందుకు అనిపించింది?
సినిమా ఇండస్ట్రీ ప్రేమ రాలేదు, బుద్ధి వచ్చింది. yeah.
Okay okay finally
sir అంటే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బాడ్కవ్.
Bye bye.
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, కూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయ ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగులుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పందిరి.